హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే రైతులైతే ఉన్నారో రైతు భరోసా సంబంధించిన పాత బకాయిలు ఏమైనాయి, మాకు యాసంగి సీజన్ సంబంధించిన డబ్బులు రాలేదు, దాంతోపాటు ఇప్పుడు వానాకాలం కూడా మాకు డబ్బులు రావట్లేదు, ఏమైంది, మాకు డబ్బులు ఇస్తారా ఇవ్వరని చాలా మంది రైతులు అయితే అడుగుతున్నారండి. సో వాళ్ళందరి కోసం వచ్చేసి ఈ రోజున వచ్చేసి ఆగస్టు 21వ తారీఖున మనకైతే ప్రభుత్వం తరపు నుంచి గ్రీన్ సిగ్నల్ అయితే వచ్చేసింది. కాబట్టి రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఏ రోజున ఇవ్వబోతున్నారు, అలాగే ఎన్ని ఎకరాలకు సంబంధించిన డబ్బులు పెండింగ్ ఉన్నాయి, వాటికి సంబంధించిన లిస్ట్ ఏంటి, అన్ని విషయాల గురించి మనం అయితే మాట్లాడుకుందాం. కాబట్టి ఎవరైతే వీడియో చూస్తున్న రైతులు అయితే ఉంటారో మీకు ఈ రెండు పంటలకు సంబంధించిన డబ్బులు వచ్చిందా రాలేదా వీడియో కింద కామెంట్ అయితే చేయండి. ఒకవేళ రాకపోతే మాత్రం వీడియో అనేది తప్పకుండా ఎండ్ వరకు చూస్తే మీకు రావాల్సిన డబ్బులు ఏ రోజున వస్తుంది, వాటికి సంబంధించిన లిస్ట్ ఏంటి, అన్ని విషయాల గురించి మనం అయితే మాట్లాడుకుందాం. కాబట్టి వీడియోని కొంచెం లైక్ చేసి ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మన జాబ్స్ అప్డేట్ యూట్యూబ్ ఛానల్ అయితే, ఓకేనా. సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం, వీడియో లైక్ చేసేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో వచ్చేసి దాదాపుగా రైతు భరోసా అనేది ప్రభుత్వం తరపున వచ్చేసి రావాల్సిన డబ్బులు అండి. రైతులకు వచ్చేసి ఆర్థికంగా సాయంగా ఉంటామని బీఆర్ఎస్ ప్రభుత్వం ఏదైతే ఉందో అప్పటి నుంచి డబ్బులు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. సో అప్పటికి చూసుకుంటే మన తెలంగాణలో బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు దాదాపుగా 75,000 కోట్ల రూపాయల వరకు అయితే రైతుల ఖాతాలో డబ్బులు అయితే జమ చేసింది. ఇప్పుడు కాంగ్రెస్ వచ్చిన తర్వాత ఆ మాత్రం డబ్బులు ఎందుకు డబ్బులు జమ చేయట్లేదని ఇప్పటికే చాలా మంది రైతులైతే ప్రభుత్వాన్ని అయితే ప్రశ్నిస్తున్నారండి. సో దీనిపైన వచ్చేసి కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి ఒకటే సమాధానం వస్తుంది. ఇప్పుడు మన తెలంగాణలో వచ్చేసి చాలా అంటే చాలా అప్పులు అయితే చేసి వెళ్ళింది గత ప్రభుత్వం. ఇప్పుడు వాటి వడ్డీ కట్టలేకనే మనం పోతున్నాం. కాబట్టి ఇప్పుడు ఆర్థిక ఇబ్బందులు అయితే చాలా అయితే ఉన్నాయి. వాటి కోసమే కొన్ని కొన్ని పథకాల్లో ఆపడం అయితే జరిగిందని చెప్తున్నారండి. ఇది వాస్తవంగా కరెక్ట్ అయితే కాదు. ఎందుకంటే తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే పంట వేసినప్పటి నుంచి పంట దిగుబడి వచ్చే వరకు అయితే రైతులకి నమ్మకం అయితే లేదండి. ఇటు చూసుకుంటే మార్కెట్లో, ఇటు చూసుకుంటే వాతావరణానికి పంట పండుతుందా అని నమ్మకం అయితే లేదు. సో వాటిపైన కూడా ప్రభుత్వం ఆర్థికంగా 6,000 రూపాయలైనా వాళ్ళకి సహాయం చేస్తే బాగుంటుంది అని నేనైతే అనుకుంటున్నాను. కాబట్టి సో ఈసారి వచ్చేసి మన తెలంగాణలో వచ్చేసి రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది ఇవ్వడం అయితే జరుగుతుందని మనకైతే వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్తున్నారండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా పాత బకాయిలు కూడా దాదాపు ఒక 5,000 కోట్ల రూపాయల నుంచి 6,000 కోట్ల రూపాయలకు మధ్యలో అయితే ఉందట. ఈ డబ్బులు ఏమైనాయి, ఎందుకు ఇవ్వట్లేదంటే కొంచెం సమయం అయితే పడుతుందన్నారు. సో మొన్నటి వరకు ఇప్పుడు వచ్చేసి మనకైతే ఫైనల్ లిస్ట్ అయితే వచ్చిందట. అన్ని జిల్లాలను వచ్చేసి రైతులు ఎవరైతే రాలేదో డబ్బులు వాటికి సంబంధించిన అధికారులతో మాట్లాడిన తర్వాత ఒక లిస్ట్ అయితే వచ్చేసిందని చెప్తున్నారండి. ఆ లిస్ట్ ఇంకా బయటకు అయితే పబ్లిక్ అయితే చేయలే. ఆ లిస్ట్ వలన ఎవరైతే రైతులు అయితే ఉంటారో, ఎవరికైతే యాసంగి సీజన్ రాలేదో, వానాకాలం సీజన్ రాలేదో వాళ్ళకి మాత్రమే ఎకరానికి 6000 రూపాయలు చొప్పున వాళ్ళకి ఆర్థికంగా సాయంగా ఉంటామని హామీ ఇచ్చారు కదా. అదేవిధంగా మనకి మాట ఇచ్చిన విధంగానే ఈ నెల 27వ తారీఖు నుంచి ఇస్తామని చెప్తున్నారండి. వాస్తవంగా చెప్పాలంటే మన తెలంగాణలో ఏ విధంగా రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వస్తున్నాయి, వాటి గురించి కూడా మనం అయితే త్వరలోనే తెలుసుకుందాం అండి. ఎందుకంటే వచ్చిన తర్వాత చెప్పుకుంటే బాగుంటుంది కాబట్టి. సో ఈ నెల 27వ తారీఖున వచ్చిన మనం అయితే తెలుసుకుందాం. కాబట్టి ఈ మధ్యలో ఎలాంటి అప్డేట్ వచ్చినా మీకోసం మన ఛానల్ తరపున అయితే తీసుకొస్తున్నాను కాబట్టి తప్పకుండా వెళ్ళి మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? So thank you for watching. జై హింద్.